చాలా ఇంట్రెస్టింగ్ అన్నమాట, చాలామందికి నచ్చుతుంది ఇది. ఎందుకంటే ధనయోగాలు గురించి, వాళ్ళ జీవితంలో అధిక లాభాలు గురించి అర్థమైందండి. ధనయోగాలు, అధిక లాభాలు ఎవరైనా కోరుకునేది ఇదే కదా. ధనయోగం కావాలి, మంచి లాభాలు రావాలి. అది వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు. ఉద్యోగంలో లాభాలు ఏంటంటే ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్, కంపెనీ మారడము, ఇంకేదైనా ఆదాయము లాభము ఏదైనా తీసుకోండి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక చాలా ఇంట్రెస్టింగ్ అన్నమాట, చాలామందికి నచ్చుతుంది ఇది. ఎందుకంటే ధనయోగాలు గురించి, వాళ్ళ జీవితంలో అధిక లాభాలు గురించి అర్థమైందండి. ధనయోగాలు, అధిక లాభాలు ఎవరైనా కోరుకునేది ఇదే కదా. ధనయోగం కావాలి, మంచి లాభాలు రావాలి. అది వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు. ఉద్యోగంలో లాభాలు ఏంటంటే ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్, కంపెనీ మారడము, ఏదైనా ఆదాయము లాభము ఏదైనా తీసుకోండి. ఇది చాలామందికి నచ్చుతుంది. ఎస్, మనకు ఉందో లేదో చెక్ చేసుకుంటాం. అసలు ఎలాగా చెక్ చేసుకోవాలి? ఇక్కడ ధన లాభాలు, ధనయోగాలు, ధన లాభాలు అన్నాను. అంటే మన జాతక చక్రంలో ఏ స్థానాలు చూడాలని మీకు అర్థమైపోతుంది ఖచ్చితంగా. మీ జాతక చక్రంలో ధనస్థానము, లాభస్థానము, ఇక్కడ స్థానాల గురించి మాట్లాడుకుంటున్నాం ప్రత్యేకంగా. బాగుంది. ఎలాగా ఇక్కడ ముఖ్యంగా మీ ధనస్థానము, మీ లాభస్థానము, మీ ధనాధిపతి, లాభాధిపతి, ఇవే కదా మెయిన్. మనం ధనయోగాలన్నా మన లాభాలు చూడాలన్నా జీవితంలో ఇదే కదా. ఈ రెండు గుర్తుంచుకోండి. అంటే ధన లాభస్థానాలు, ధనాధిపతి, లాభాధిపతి, ఇవి ఇంపార్టెంట్. ఇప్పుడు ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి? మనకి ధనయోగాలు ఉన్నాయి, మంచి ప్రాఫిట్స్. ఇక్కడ ప్రాఫిట్స్ మీకు ఎలా అంటే ఏదో చిన్న చిన్నవి కదండి, చాలా పెద్ద మొత్తంలో ప్రాఫిట్స్. ఎలా తెలుసుకోవచ్చు? తర్వాత కుటుంబ సౌఖ్యం ఉంటుంది, పలుకుబడి ఉన్న వ్యక్తులతోటి పరిచయాలు, వాళ్ళతో మంచి పనులు మనకు పూర్తవడము, ఇవన్నీ ఎలా చెప్పచ్చు? మీకు అర్థమైపోయి ఉంటుంది. స్టోరీ అంతా చెప్పగానే క్లియర్ కట్ మీకు అర్థమైపోతుంది. కుటుంబ స్థానము, కుటుంబ సౌఖ్యం అన్నాను ఇందాక నేను, సెకండ్ హౌసు. ధనయోగము సెకండ్ హౌసు, లాభాలు లాభస్థానము, పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు లాభస్థానము, ఇవే ఇంపార్టెంట్. తర్వాత ధనాధిపతి, లాభాధిపతి. ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మీ జాతక చక్రంలో మీ ధనస్థానాన్ని, మీ లాభస్థానాన్ని, మీ ధనస్థానాన్ని, మీ లాభస్థానాన్ని ముఖ్యంగా ఇక్కడ నైసర్గిక శుభగ్రహాలు అవ్వచ్చు, నైసర్గిక పాపగ్రహాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. వీళ్ళు ఎన్ని గ్రహాలు చూస్తున్నాయో చూసుకోండి ఆ స్థానాన్ని, మీ ధనస్థానాన్ని కానీ లాభస్థానాన్ని కానీ. ఒకటి కంటే ఎక్కువ గ్రహాలు చూడటం మంచిది. ఒక గ్రహం చూస్తోంది, ఓకే. ఒకటి కంటే ఎక్కువ రెండు గ్రహాలు చూస్తున్నాయి, బాగుంటుంది. మూడు గ్రహాలు చూస్తున్నాయి, ఇంకా బాగుంటుంది. అంటే ఎలా అంటే పాస్, ఫస్ట్ క్లాస్, డిస్టింక్షన్, లేదా యావరేజ్. ఒక గ్రహం చూస్తోంది యావరేజ్, రెండు గ్రహాలు చూస్తున్నాయి హిట్, మూడు గ్రహాలు చూస్తున్నాయి సూపర్ హిట్, నాలుగు గ్రహాలు చూస్తున్నాయి ఎక్సలెంట్, ఐదు గ్రహాలు చూస్తున్నాయి ఎక్స్ట్రాడినరీ. ఇలా మీ సెకండ్ హౌస్ని 11th హౌస్ని ఎన్ని గ్రహాలు చూస్తున్నాయో చూసుకోండి. ఎన్ని గ్రహాలు చూస్తే అంత ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి. చెప్పేశాను ఇప్పుడే, ఒక గ్రహం చూస్తే యావరేజు, రెండు గ్రహాలు చూస్తే good, very good, excellent, extraordinary. 11th house కూడా అంతే, సేమ్ ఇదే ప్రాసెస్. మీ 11వ ఇంటిని, మీ లాభస్థానాన్ని ఒక గ్రహం చూస్తోంది, ఓకే, యావరేజ్, ఇబ్బంది ఏముండదు. రెండు గ్రహాలు చూస్తున్నాయి గుడ్, మూడు గ్రహాలు చూస్తున్నాయి వెరీ గుడ్, నాలుగు గ్రహాలు చూస్తున్నాయి ఎక్సలెంట్, నాలుగు కంటే ఎక్కువ గ్రహాలు చూస్తున్నాయి ఎక్స్ట్రాడినరీ. ఆ జాతకుడికి విపరీత ధనయోగాలు, లాభాలు కలుగుతాయి వాళ్ళ జీవితంలో. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇప్పుడు ఇలా నేను చెప్పగానే మీరు జాతకచక్రం ఓపెన్ చేసుకుని అసలు మీ లాభస్థానం ఏంటి, ధనస్థానం ఏంటి, ఏమేమి చూస్తున్నాయో చెక్ చేసేసుకుంటారు కూడా మీరు. క్లారిటీ వచ్చింది కదా మీకు. మీ ధనస్థానాన్ని, మీ లాభస్థానాన్ని ఒక గ్రహం ఒకదానికంటే ఇంకొక రెండు లేదా మూడు లేదా నాలుగు ఎన్ని గ్రహాలు చూస్తున్నాయో చూసుకోవాలి. దాన్ని బట్టి యావరేజ్, గుడ్డు, ఇక్కడ ఏదైనా అవనివ్వండి, అందులో శని ఉండనివ్వండి, కుజుడు ఉండనివ్వండి, రాహు ఉండనివ్వండి, ఇక్కడ నాకు అనవసరమైన విషయం. ఆ స్థానాన్ని ఎన్ని గ్రహాలు చూస్తే స్థానానికి అంత బలం పెరుగుతుంది. మీకు అర్థమైందా? కాబట్టి మన సెకండ్ హౌస్ని, మన ధనస్థానాన్ని, లాభస్థానాన్ని గ్రహాలు చూడడం అనేది చాలా మంచిది. ఇక్కడ ఒక పాయింట్ తెలుసుకుందాం. ఇప్పుడు రెండో పాయింట్ దగ్గరికి వద్దాం. ఇప్పుడు మీ ధనాధిపతిని, మీ లాభాధిపతిని, మీ ధనాధిపతిని కానీ మీ లాభాధిపతిని కానీ నైసర్గిక శుభగ్రహాలు మాత్రమే చూడాలి. అది చాలా మంచిది. మీ ధనాధిపతిని కానీ మీ లాభాధిపతిని కానీ ఎవరు చూడాలండి? నైసర్గిక శుభగ్రహాలు చూడాలి. అర్థమైందా? లేదు, మీ ధనాధిపతిని లాభాధిపతి చూడొచ్చు, లేదా లాభాధిపతిని ధనాధిపతి చూడొచ్చు. అక్కడ అవి నైసర్గిక పాపగ్రహాల, నైసర్గిక శుభగ్రహాలు ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. ధనాధిపతిని లాభాధిపతి చూడొచ్చు, లాభాధిపతిని ధనాధిపతి చూడొచ్చు. లేదు అనుకుంటే వాటిని నైసర్గిక శుభగ్రహాలు చూడాలి. లేదు అంటే కనుక ఏ గ్రహాలు చూడకపోవడం అనేది చాలా మంచిది. చాలా డిఫరెన్స్ ఉందండి స్థానాలు చూడడం, స్థానాధిపతులను చూడడం.
కన్ఫ్యూజ్ అవ్వకూడదు. అందుకే ధనాధిపతిని లాభాధిపతిని ఏ గ్రహాలు చూడకపోతే అవి చాలా ఫ్రెష్గా వాటి పని అవి చేసుకుంటాయి. లేదు అనుకుంటే కనుక మీ ధనాధిపతిని కానీ మీ లాభాధిపతిని కానీ నైసర్గిక శుభగ్రహాలు చూడాలి. నైసర్గిక శుభగ్రహాలు అంటే ఏంటి ఇక్కడ? గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు. అర్థమైందండి? ఇవి నైసర్గిక శుభగ్రహాలు, ఇవి చూడాలి. లేదు మీ ధనాధిపతి లాభాధిపతిని చూడొచ్చు, లేదా మీ లాభాధిపతి ధనాధిపతిని చూడొచ్చు. ఇది కూడా చాలా మంచి యోగాన్ని ఇస్తుంది. విపరీతమైన ధనయోగాలు కలుగుతాయి ఆ జాతకులకి. మేజర్ ఇంపార్టెంట్ కీ పాయింట్స్ ఇవన్నీ బేసిక్ పాయింట్సే. ఏంటంటే కొంతమంది తెలియదు కాబట్టి మనం రిపీట్ చేసుకుంటాం అంతే. కానీ అక్కడ ధనస్థానాన్ని లాభస్థానాన్ని ఏ గ్రహమైనా చూడొచ్చు, ఎన్ని గ్రహాలైనా చూడొచ్చు. ఇక్కడ ధనాధిపతిని లాభాధిపతిని అలాగ కాదు. పాపగ్రహాలు చూసాయనుకోండి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది ఆ స్థానం మీద. అర్థమైందండి? కాబట్టి శుభగ్రహాలు చూడటం చాలా మంచిది. ఇదొకటి గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం ఏం మాట్లాడుకున్నాము? మీ ధనస్థాన లాభస్థానాల్ని ఏ గ్రహాలైనా చూడొచ్చు, ఎన్ని గ్రహాలు చూస్తే అంత బలము. కానీ మీ ధనాధిపతిని లాభాధిపతిని నైసర్గిక శుభగ్రహాలు మాత్రమే చూడాలి. ఇక్కడ ఆధిపత్య శుభులు వేరు, నైసర్గిక శుభులు వేరండి, గుర్తుంచుకోండి. నైసర్గిక శుభగ్రహాలు ఏంటో చెప్పేశాను నేను. గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు వీళ్ళు నైసర్గిక శుభగ్రహాలు. కావాలంటే వీటికి లగ్నాత ఆధిపత్యాలు పాపాధిపత్యం రావచ్చు, అది వేరే విషయం. అర్థమైందండి? పాపాధిపత్యం వచ్చినా మీరు దాన్ని పట్టించుకోవద్దు. మనకు నైసర్గిక శుభగ్రహాలు నైసర్గిక పాపగ్రహాలు చూసుకోండి, ఇవి ఇంపార్టెంట్. ఇప్పుడు ఇలా చూస్తున్నప్పుడు వీళ్ళకి విపరీత ధనయోగాలు ఉంటాయి. ఆ సమయంలో ఉదాహరణకి ధనాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా, లాభాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా వీళ్ళు అపర కుబేరులు అవుతారు అని చెప్పచ్చండి ఒక్క మాటలో. ఆ దశ జరిగితే చాలా బాగుంటుంది, ఆ దశ జరగడం మంచిది. కానీ ఆ దశ జరగకపోయినా మంచి ఫలితాలు ఉంటాయండి. కానీ రైజింగ్ చూడండి, ఇప్పుడు ఎలా అంటే ఎవరైనా ఒక గుర్తింపు ఉన్న వ్యక్తులు ఉన్నారనుకోండి, ఒక సూపర్ స్టార్స్, విఐపీస్, వివిఐపీస్, ఒక దశలో వాళ్ళు ఒక వెలుగు వెలుగుతారు చూడండి, స్టార్డమ్. అది అయిన తర్వాత వాళ్ళ డబ్బు ధనయోగం అన్నీ ఉంటాయి, కానీ అంత స్టార్డమ్ ఉండకపోవచ్చు, సంపాదించేసుకుంటారు ఈ టైంలో. కాబట్టి మహర్దశ రావడం వల్ల ఏంటంటే ప్లస్ బలంగా సంపాదించేసుకుంటారు. తర్వాత మహర్దశ అయిపోయిన తర్వాత సుఖపడతారనమాట. ఆ దశ లేదనుకోండి సుఖపడతారు, సుఖపడరని నేను అన్ను, కానీ గుర్తింపు అన్నది ఉండదు. సుఖపడడం వేరు, గుర్తింపు వేరు. ఇక్కడ దశ వస్తే 10 మందిలో గుర్తింపు వచ్చి సుఖపడతారు, విపరీత ధనయోగాలు ఉంటాయి గుర్తింపు ఉండి. దశ రాకుండా ఉంటే ధనయోగాలు విపరీతంగా కామన్, అది గుర్తింపు ఉండదు. గుర్తింపు లేకపోయినా మంచి ధనయోగాలు ఉంటాయి. అందుకని ఎప్పుడూ కూడా యోగించే దశ రావాలి అని చెప్తూ ఉంటారు. అందుకే ఇక్కడిది మీకు ఈ ధనాధిపతి లాభాధిపతి దశలు రావడం అన్నది చాలా చాలా మంచిది. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉంటే కనుక.
అదే టైంలో మీ ధనస్థానం మీద లాభస్థానం మీద ఎక్కువ గ్రహాల దృష్టి ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2 గ్రహాలు లేదా ఒక 3 గ్రహాల దృష్టి పడింది అనుకోండి, స్థానానికి యాక్టివేషన్ పెరుగుతుంది, బలం పెరుగుతుంది. అర్థమైందండి? ఆ టైంలో మీకు విపరీతమైన ధనయోగాలు కలుగుతాయి. అవి చూస్తూనే ఉంటాయి కాబట్టి ఆ దశ జరుగుతున్నప్పుడు, ధనాధిపతి దశ జరుగుతున్నప్పుడు విపరీత ధనయోగాలు ఉంటాయి. లేదా లాభస్థానం అనుకోండి, లాభాధిపతి దశ జరుగుతున్నప్పుడు. ఇప్పుడు అందుకే మీ జాతక చక్రం తీసుకుని చూసుకోండి, స్థానాల మీద గ్రహాల దృష్టి ఉండాలి. ఇక్కడ ఇంకొకటి, మీ ధనాధిపతి లాభాధిపతుల మీద ఏ గ్రహాల దృష్టి లేదనుకోండి, ప్రశాంతంగా ఉంటుంది, వాటి పని అవి చేసుకుంటాయి. గ్రహాల దృష్టి లేకపోయినా చాలా మంచిది. ఎవరి మీద? మీ ధనాధిపతి లాభాధిపతుల మీద. లేదు గ్రహాల యొక్క దృష్టి ఉంది, ఏ గ్రహాల దృష్టి ఉండాలి? నైసర్గిక శుభగ్రహాల దృష్టి ఉండాలి. లేదు ఇంకెలా ఉండాలి? మీ ధనాధిపతి లాభాధిపతిని కానీ మీ లాభాధిపతి ధనాధిపతిని కానీ చూడాలి. ఈ మూడిట్లో ఏదో ఒకటి అవ్వాలి. అర్థమైందండి? అయ్యా ఇందాక నుంచి మీరు చెప్తున్నారు నైసర్గిక శుభగ్రహాలే చూడాలి, మీ ధనాధిపతిని లాభాధిపతిని. ఇప్పుడు నైసర్గిక పాపగ్రహాలు చూస్తే ఏంటి మరి అంటే కనుక మీరు ఏంటంటే సక్సెస్ ఉంటుంది, ఉండదని కాదు, కానీ చాలా విపరీతమైన స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, కష్టాన్ని ఎక్కువ మీరు రుచి చూడాల్సి ఉంటుంది. అంటే మీరు ఒక్కసారి అయిపోయే ప్రయత్నము ఒక 5 సార్లు అలా చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే ఫలితం వస్తుంది. అందుకే నైసర్గిక పాపగ్రహాల దృష్టి పడినప్పుడు లాభాధిపతి మీద కానీ ధనాధిపతి మీద కానీ స్ట్రెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఫలితం మాత్రం ఉంటుందండి. అందుకే ఆ పాయింట్ చెప్దామని ఇది చివరిలో చెప్తున్నాను ఇప్పుడు నేను. ఇప్పుడు శని చూస్తున్నాడు అనుకుందాం, నైసర్గిక పాపి శని చూస్తున్నాడు అనుకుందాం, ఫలితాలు బాగుంటాయి కానీ అంత ఈజీగా రావు. ఇది అందరికీ తెలిసిందే కదా. అలా తీసుకోవాలన్నమాట. ఫలితాలు ఉంటాయి నైసర్గిక పాపగ్రహాలు చూస్తున్నప్పుడు, కానీ ఏంటంటే స్ట్రెస్, స్ట్రెయిను, విపరీతమైన హార్డ్ వర్క్ ఇవన్నీ ఉండాలి ఆ జాతకుడికి. అలా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఫలితాలు దక్కుతాయి. అదే నైసర్గిక శుభగ్రహాలు అనుకోండి, చాలా బాగుంటుంది, వాళ్ళకి ఈజీగా అయిపోతుంది, వాళ్ళ పని కూడా ఈజీగా అయిపోతుంది, వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ పడాల్సిన అవసరం ఉండదు. ఇది ఇప్పుడు జాతకరీత్యా మీ ధనాధిపతిని కానీ లాభాధిపతిని కానీ ఎవరైనా పాపగ్రహాలు, నైసర్గిక పాపగ్రహాలు చూస్తుంటే వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, ముఖ్యంగా మీరు యథాశక్తిగా ప్రతి శుక్రవారము కూడా మహాలక్ష్మి అమ్మవారిని పూజించాలి. ఎలా పూజించాలండి మహాలక్ష్మి అమ్మవారిని అంటే కనుక చాలా ఇంపార్టెంట్ పరిహారం అండి. ప్రతి శుక్రవారము అమ్మవారి పటానికి ఒక ఫోటో తీసుకోండి ఇంట్లోనే, అమ్మవారి పటానికి పూలమాల వేయండి.
అమ్మవారి ఫోటోకి పూలమాల వేయండి. గులాబీ పూలు అయితే చాలా మంచిది. ఏ గులాబీలైనా పర్వాలేదు, ఇప్పుడు అన్నీ వచ్చేస్తున్నాయి, మరి అవే దొరుకుతాయని మనం చెప్పలేం కదా. గులాబీ పూలమాల వెయ్యండి. ఎన్ని పూలు ఉండాలి? 11 పువ్వులు ఉండేలా చూసుకోండి. 11 గులాబీ పూలు ఉండేలా చూసుకోండి. అమ్మవారి ఫోటోకి వెయ్యండి. నేతి దీపారాధన చెయ్యండి. 2 ప్రమిదలు పెట్టుకోండి. అంటే ఇంట్లో ప్రమిదలు ఉంటాయి కదా, ఆ ప్రమిదల్లో నెయ్యి పోసుకోండి. 3 3 ఒత్తులు వేసుకుని దీపారాధన చేసి ఆ రోజు బెల్లం పాకంతో చేసిన గారెలు, మనం ఈ మినప పిండితో గారెలు చేసుకుంటాం కదా, అవి బెల్లం పాకంలో వేయండి. పాకం గారెలు అంటాం. ఇది మరి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. బెల్లాన్ని పాకం కింద చేసుకుని గారెలు వేసుకుని అందులో వేయండి. ఎన్ని గారెలు ఉండాలి? ఇవి కూడా 11 గారెలు ఉండాలి. 11 గారెలు పాకం గారెలు కూడా అమ్మవారి దగ్గర ఫోటో దగ్గర పెట్టి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుని, కుంకుమ తీసుకుని లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుని, ఆ కుంకుమ లక్ష్మీ అష్టోత్తరం అయిన తర్వాత అమ్మవారి పాదాల దగ్గర పెట్టి మీరు మీ ఇంట్లో వాళ్ళు నుదుటిని పెట్టుకుంటూ ప్రతిరోజు ఆ 11 పాకం గారెలను నైవేద్యంగా సమర్పించి మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించాలి, బయట వాళ్ళకి ఇవ్వకూడదు. ఇలా ప్రతి శుక్రవారము చెయ్యాలి. ఎన్ని శుక్రవారాలు చెయ్యాలండి ఇలాగా అంటే కనుక 11 శుక్రవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. మీకు మంచి యోగాలు కలిగి ధనయోగాలు, ఇది ధనయోగాల గురించి చెప్పుకుంటున్నాం కదా, మంచి ధనయోగాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఎవరికైతే ధనాధిపతి యొక్క దశ, లాభాధిపతి యొక్క దశ ఇబ్బందులు పెడుతుందో వాళ్ళు పరిహారం చేసుకోండి, ఇంకా బాగుంటుంది. అర్థమైందండి? ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.